ఉద్దాన ప్రాంతాన్ని ఉరితీసే కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదనను వెంటనే రద్దు చేయాలి. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ. పలాస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతాన్ని ఉరితీసే కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదనను వెంటనే రద్దు చేయాలి అని కోరుతూ మార్చి 18, 19 తేదీలలో గ్రామాలలో ప్రజా చైతన్య పాదయాత్రలు జయప్రదం చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నేత వంగల మాధవరావు, సిపిఎం జిల్లా నాయకులు కొనారి మోహన్ రావు, సిపిఐ పలాస నియోజకవర్గ కార్యదర్శి చాపర వేణుగోపాల్ పిలుపునిచ్చారు.
అభ్యంతరాలు తెలియజేస్తారు. మిత్రులు మాట్లాడారు, అనేక విషయాలు సలహాలు చెప్పారు. ఈ సలహాలన్నీ కూడా ఈ రోజు మనం నిర్వహిస్తున్న మేధో మథన సదస్సులో మనం కొన్ని నిర్ణయాలు చేసుకొని బయటికి వెళ్ళాలి. అందుకోసమే ఈరోజు ఇక్కడ మేధో మథన సదస్సు అనేది మనం ఇక్కడ ఏర్పాటు చేశాం.
సరే సార్.
ఈ సమావేశంలో అనేక మంది అనేక విషయాలు చెప్పినారు. అయితే మనం ఒక స్లోగన్ అనేది నిర్ణయించుకోవాలా, ఆ విధానంగా మనం వెళ్ళాలని చెప్పి ఒక ప్రతిపాదన మీ ముందుకి ప్రవేశపెడతాను. మనం అందరం అది ఆమోదించుకున్న తర్వాత నేను మిగతా విషయాలు మాట్లాడతాను.
79953488864.
ప్రధానంగా ప్రతిపాదనకు సంబంధించి ఏంటంటే, ఇవన్నీ మనం చర్చించిన తర్వాత ఉద్దానానికి ఉరి తీయొద్దు, కార్గో ఎయిర్పోర్ట్ మాకొద్దు, ఉద్దానాన్ని ఉరి తీయొద్దు, కార్గో ఎయిర్పోర్ట్ మాకొద్దనే ప్రధానమైన నినాదంతో మార్చి 18, 19 తేదీల్లో మనం ప్రజా చైతన్య యాత్రలు మనం నిర్వహించాలని చెప్పి మీ ముందు మేము ప్రతిపాదన పెడతాం. దీనికి అన్ని ప్రజా సంఘాలు మన కలిసి వచ్చిన ఇక్కడ పార్టీ జెండాతో నిమిత్తం లేదు, ఒకటే ఎజెండా. కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీకి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా రేపు ఈ చైతన్య యాత్రలు జయప్రదం చేయాలని చెప్పి మీ ముందు ప్రతిపాదన పెడతాము. మీరు ఆమోదించినంతా కూడా చప్పట్ల ద్వారా ఆమోదాన్ని తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం. దీన్ని మనం కమిటీ ఏకగ్రీవంగా ఆమోదించింది. రేపు 18, 19 తేదీల్లో మనమంతా కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి చైతన్య యాత్రలు అనేది మనం నిర్వహిస్తామని చెప్పి ఈ మేధోమథన సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. అంతేకాదు, ఈరోజు ప్రజల తాలూకు భూముల్ని కార్పొరేట్ల కంపెనీలు కట్టబెట్టి ఈరోజు ప్రజలను నిరాశ చేయడము ఇది అభివృద్ధి ఎలాగవుతుంది? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని మేము అడుగుతున్నాం. ఈరోజు ప్రజల భూములు తీసుకెళ్లి కంపెనీని తాకట్టు పెట్టడం అది అభివృద్ధి అవుతుందా అని మేము అడుగుతున్నాం. ఈరోజు తరతరాలుగా జీవనం కొనసాగిస్తున్న ఈ ఉద్దానం ప్రాంతంలో ఈ ప్రజానీకాన్ని అందరినీ కూడా నిరాశ్రయాలు చేసేసి ఈ వేళేమో అభివృద్ధి ముసుగులోనేమో ప్రజల భూములన్నీ కార్పొరేట్ భూములుగా మార్చేస్తే ఇట్లాంటి సహించేది లేదని చెప్పి ఇవాళ పాలక వర్గానికి మనం హెచ్చరిక జారీ చేస్తాం. అంతేకాదు, మీరు అభివృద్ధి అంటే ఏంటో మీరు చెప్పదలుచుకోవాలి. అభివృద్ధి అంటే ఈ రోజు వంశధార నీరు తీసుకొచ్చి చివరి భూములు మీరు ఇవ్వండి. ఈ రోజు వంశధార కట్టి 50 సంవత్సరాలు అయ్యింది, దానికి శిథిల వ్యవస్థకు పడిపోయింది. అది ఏమైనా పడిపోతే మనకి 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళవలసి వస్తుంది. అందుకోసం ఆ దానికి 1500 కోట్ల రూపాయలు, 1500 కోట్ల రూపాయలు మీరు నిధులు కేటాయించి ఆధునీకరణ చేయించి ఈ చివరి భూములు మీరు నీరు ఇది అభివృద్ధి. ఆ విధంగా కానీ మీరు నీరిస్తే ఈ శ్రీకాకుళం జిల్లాలో ప్రతి సంవత్సరము 1000 కోట్ల నుంచి 1500 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. మీరు అట్లాంటిది ఎందుకు మీరు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తాం మొత్తం మేధావులు సదస్సు తరఫున. అంతేకాదు, ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ కోసం కూడా కొన్ని భ్రమలు ఉన్నాయి. కార్గో ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా మేము చెప్పదలుచుకున్నాం. మీరు మూలపేట పోర్ట్ కోసం మీరు భూములు సేకరించినారు. రైతుల దగ్గర నుంచి 312 ఎకరాలు, అదేవిధంగా పారంపర్య భూమి 420 ఎకరాలు, అది సిఆర్జెడ్ భూమి 1500 ఎకరాలు, 2300 ఎకరాలు కేటాయించారు. ఆ 2300లోన మీరు 300 ఎకరాలు కానీ మీరు కానీ ఎయిర్పోర్ట్ కేటాయిస్తే ఇక్కడ ఎవరు కూడా అక్కర్లేదు. ఈ కార్గో ఎయిర్పోర్టు ఏదో ప్రజల కోసమో, అభివృద్ధి కోసమో, ఇంకెవరి కోసమో కాదు. ఇది కార్పొరేట్ కంపెనీల కోసం. ఇప్పటికే సముద్ర ప్రాంతం అంతా కూడా కార్పొరేట్ కంపెనీలు పరమైపోయింది. అక్కడ కొవ్వాడ అణు విద్యుత్ ప్లాంట్ మొదలుకొని ఇక్కడ థర్మల్ విద్యుత్ వరకు ఈ భూములన్నీ తీసుకొని.